ఏంట్రా వార్ డిక్లేర్ చేస్తున్నావా?
సింహం నక్కల మీదకొస్తే వారవదరాల ఫుడ్. It's called hunting.
మన టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద ఎన్నో సినిమాలు వస్తూ ఉంటాయి, రికార్డులను కలెక్షన్లు వసూలు చేసి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మెగాస్టార్ బాలయ్య సినిమాలు బరిలో ఉన్నాయంటే ఆ కిక్కే వేరే లెవెల్లో ఉంటుంది. అయితే ఫ్యాన్స్ చేసే అడావుడి కూడా ఒక యుద్ధంలా కనిపిస్తుంది. అలాంటి సిచ్యువేషనే ఇప్పుడు పునరావృతం కానుంది. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర మూవీ, మన నటసింహం నటిస్తున్న అఖండ 2 మూవీ పండగ బరిలో ముందంజలో ఉన్నాయి. అయితే ఈ సినిమాలు ఒకేసారి ఈ దసరాకి తలపడితే ఆ యుద్ధం వేరే లెవెల్లో ఉండబోతుంది. మరి ఆ యుద్ధాన్ని తట్టుకోవడం చాలా కష్టం. బాక్సాఫీస్ వద్ద ఎవరు ముందంజలో కలెక్షన్లు వసూలు చేసి రికార్డులను సృష్టిస్తారని ఫ్యాన్స్ లెక్కలు వేసేస్తూ ఉంటారు. అయితే ముందుగా నటసింహం బాలకృష్ణ అఖండ 2 సినిమాని దసరా కానుకగా రిలీజ్ చేయడానికి బోయపాటి శ్రీను ముందుగానే దానికి తగ్గట్టుగా పక్కా ప్లానింగ్తో వస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రేజర్తో ఆ సినిమాపై భారీ హైప్ని క్రియేట్ చేశాడు. మరి బాలయ్య సినిమా పాన్ ఇండియాలో హల్చల్ చేయడానికి ఈ హైప్ అయితే సరిపోతుందని సినీ ప్రముఖులైతే చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పుడు అఖండ 2 సినిమాకు తిరుగులేదని ట్రేడ్ పండితులు సైతం ఒప్పుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో మెగాస్టార్ చిరంజీవి నుంచి విశ్వంభర మూవీని దసరాకు రిలీజ్ చేస్తున్నట్లు ఒక వార్త అయితే ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో హల్చల్ చేస్తుంది. ఇక మెగాస్టార్ చిరంజీవి బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్లో వస్తున్న విశ్వంభర మూవీపై ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో భారీ అంచనాలున్నాయి. సోషియో ఫ్యాంటసీ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో త్రిష హీరోయిన్ గా నటిస్తుండగా గ్రాఫిక్స్ విజువల్స్ పరంగా పాన్ ఇండియా లెవెల్ స్థాయిని టార్గెట్ చేస్తున్నారు. దర్శకుడు వశిష్ఠ ఈ మూవీని mythological, faction, devotional, visual elevation అన్ని కలగలిపి ఒక గ్రాండ్ ఎపీరియన్స్ తో ఈ సినిమాని చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమా విజువల్ ఎఫెక్ట్స్ ఏమాత్రం అంచనాలకు తగ్గకుండా భారీ స్థాయిలో ఉండబోతున్నాయని తెలుస్తుంది. అయితే ఈ సినిమా విడుదల తేదీపై చాలా నెలలుగా నాంచి నాంచి ఇప్పుడైతే క్లారిటీ ఇచ్చేశారు. ముందుగా అయితే ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేసిన విజువల్ ఎఫెక్ట్స్ డిలే అవడం ద్వారా చిరు మరో సినిమా షూటింగ్కి వెళ్ళడం వల్ల టైం కన్ఫ్యూజన్ అయింది. చివరకు ఇప్పుడు సెప్టెంబర్ 18న దసరా సందర్భంగా ఈ సినిమాను విడుదల చేయాలని నిర్ణయించినట్లు సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే అదే నెలలో మాస్ ఆఫ్ గాడ్ బాలకృష్ణ నుంచి అఖండ 2 సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలతో నెలకొన్నాయి. ఇప్పటికే బోయపాటి దర్శకత్వంలో వచ్చిన 3 సినిమాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాలను సాధించాయి. మరి వీరి కాంబినేషన్లో రాబోతున్న నాలుగో సినిమాయే అఖండ 2. అయితే ఈ సినిమా మాస్ బ్లాస్టింగ్ కంటెంట్తో రాబోతుంది. ఈ సినిమాపై ఇప్పటికే పాన్ ఇండియా రేంజ్ లో భారీ అంచనాలు కూడా ఉన్నాయి. ఇలాంటి మాస్ కంటెంట్ ముందు వశిష్ఠ దర్శకత్వంలో రాబోతున్న మైథలాజికల్ మూవీ విశ్వంభర తేలిపోతుందనే టాక్ వినిపిస్తుంది. మరి మెగాస్టార్ బాక్సాఫీస్ వద్ద ఎటువంటి మ్యాజిక్ చేస్తాడో వేచి చూడాలి మరి. ఏదేమైనప్పటికీ బాక్సాఫీస్ వద్ద బాలయ్య భారీ వసూళ్లను రాబట్టి ఈ దసరాకి ఆయుధ పూజ చేయడం ఖాయమంటున్నారు స్ట్రేట్ పండితులు. మరి ఈ విషయాల్ని పరిగణనలో తీసుకుని మెగాస్టార్ పండగ బరిలో ఉంటాడా వెనక్కి తగ్గుతాడా అనేది వేచి చూడాలి మరి. మరి బాలయ్య మెగాస్టార్ ఇరువురులో ఈ దసరాకి విజయం సాధించేది ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.